జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారికి ఒక లేఖ రాశారు. అదేంటంటే, ప్రధాన ప్రతిపక్ష హోదా తనకు కల్పించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా హోదా కల్పించి తనకు లీడర్ ఆఫ్ the opposition అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా కల్పించాలి అని కోరారు. చట్టంలో అదే శాసనసభలో పది శాతం సీట్లు వస్తేనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటుంది అని చట్టంలో ఎక్కడా లేదు. కాబట్టి ప్రజా సమస్యలను ఎక్కువగా ప్రస్తావించడానికి, చట్టసభలో మా వాణి బలంగా వినిపించడానికి అవకాశం రావాలి అంటే మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండాలి, కాబట్టి ఆ మేరకు పరిశీలించి ఇవ్వండి అని కోరారు. సో ఇది ఇప్పుడు ఒక కొత్త చర్చ. అంటే నిజంగా చట్టంలో ఎక్కడైనా ఉందా లేదా, అసలు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అసలు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీకి ఎన్ని సీట్లు రావాలి, ఏమైనా ఉందా లేదా అనేది చాలామందిలో డౌట్ వస్తుంది. నేను కూడా నిజంగానే తెలుసుకున్నాను, నాకు డౌట్ వచ్చింది. నేనేమనుకున్నానంటే నిజంగా టెన్ పర్సెంట్ సీట్లు వస్తేనే అది చట్టంలో ఉందేమో, రాజ్యాంగంలో ఉందేమో, పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తారేమో, పది శాతం సీట్లు రాకపోతే ఇవ్వరేమో అనుకున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లేఖ రాసిన తర్వాత నేను ఓల్డ్ రికార్డ్స్ అన్నీ స్టడీ చేసి కొంతమందితో మాట్లాడాను. అసలు ఏంటి ప్రతిపక్ష హోదా ఏంటి, ప్రధాన ప్రతిపక్ష హోదా ఏ సందర్భంలో ఇస్తారు, ఎప్పుడు ఎవరు, అసలు ఎన్ని సీట్లు కావాలి, ఇవన్నీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లెటర్ కరెక్టే. ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలి అంటే ఇన్ని సీట్లు రావాలి, ఇన్ని సీట్లు ఖచ్చితంగా గెలవాలి అని రాజ్యాంగంలో లేదు, చట్టంలో అయితే లేదు, కానీ సాంప్రదాయబద్ధంగా ఉంది. ఒక ఉదాహరణ చెప్తా. రెండు వేల పద్నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో Congress party second highest party Congress నలభై నాలుగు ఎంపీ స్థానాలు గెలుచుకుంది. అంటే టెన్ పర్సెంట్ సీట్లు రాలేదు. సో కాంగ్రెస్కి ప్రధాన ప్రతిపక్ష హోదా బీజేపీ ఇవ్వలేదు. అలాగే రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యాభై రెండు నియోజకవర్గాలు గెలుచుకుంది, యాభై రెండు పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంది. అప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్ష హోదాను బీజేపీ కాంగ్రెస్కి ఇవ్వలేదు. అంటే మన గత రెండు లోక్సభలు కూడా పదహారు అండ్ పదిహేడవ లోక్సభలు ప్రధాన ప్రతిపక్షం లేకుండానే జరిగిపోయాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో చట్టంలో లేదంటున్నారు, కానీ గత రెండు లోక్సభల్లో కూడా ప్రధాన ప్రతిపక్షం ఎవరు లేరు, ఎందుకంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ సీట్లు లేవు కాబట్టి. మరి ఇది ఎక్కడ చెల్లుద్ది? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాదనే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు నలభై నాలుగు సీట్లు గెలిచినప్పుడు వాళ్ళు ఇదే వాదన తీసుకొచ్చారు.
ఎందుకంటే హౌస్లో సెకండ్ హైయెస్ట్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, పది శాతం సీట్లుంటేనే ప్రధాన ప్రతిపక్షం అనే రూల్ ఎక్కడా లేదు, కాబట్టి మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు అప్పుడు బీజేపీని అడిగితే, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే, స్పీకర్ గారిని అడిగితే ఆయన ఇవ్వలేదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ప్రధాన ప్రతిపక్ష హోదా మాకు ఇప్పించాలి, చట్ట ప్రకారం అయితే చట్టంలో ఎక్కడా లేదు ప్రధాన ప్రతిపక్ష హోదాకి ఎన్ని సీట్లు రావాలని, కాబట్టి సెకండ్ హైయెస్ట్ పార్టీ మేమే కాబట్టి మాకు ఆ సీట్ ఇప్పించండి, ప్రధాన ప్రతిపక్ష హోదా మాకు ఇప్పించండి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ తర్వాత ఆ పిటిషన్ను కొట్టివేశారు. స్పీకర్ నిర్ణయాల్లో మేము జోక్యం చేసుకోం, పార్లమెంట్ నిర్ణయాల్లో మేము జోక్యం చేసుకోం, అది మీరు తేల్చుకోండి, చట్టసభల వ్యవహారాల్లో మాకు సంబంధం లేదు అని సుప్రీంకోర్టు కొట్టేసింది. సో అంటే దాన్ని బట్టి మనకేమర్థమైంది, ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలి అంటే పది శాతం సీట్లు అవసరం లేదు, కానీ అది స్పీకర్ నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది, అక్కడ శాసనసభ నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది. కానీ సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి. సాంప్రదాయబద్ధంగా చూసుకుంటే ప్రధాన ప్రతిపక్ష హోదాకి టెన్ పర్సెంట్ సీట్లు రావాల్సిందే అని చూస్తున్నారు. రాజ్యాంగంలోని నూట అరవై ఎనిమిది నుంచి రెండు వందల ఇరవై ఒకటి ఆర్టికల్స్ వరకు కూడా ఈ శాసనసభ, పార్లమెంటు, చట్టసభ, ఈ వ్యవహారాలు ఇవన్నీ అధికారాలు, హక్కులు ఇవన్నీ చెప్పారు. దానిలో ఎక్కడా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఏమిటి దానికి అవేమీ కల్పించాల, ఎన్ని సీట్లు రావాలనేది రాయలేదు. కానీ వాళ్ళకి ఎటువంటి హోదా కల్పించాలి అనేది మాత్రం ప్రాథమికంగా రాశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో పార్లమెంటులో తొలిసారిగా ప్రధాన ప్రతిపక్ష హోదా మీద డిస్కషన్ జరిగింది. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడు వరకు కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీయే అధికారంలో ఉంది. కానీ డెబ్భై ఏడులో ఎమర్జెన్సీ చీకటి రోజుల తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి, సీట్లు వచ్చాయి, నూట యాభైకి పైగా వచ్చాయి. కానీ పార్టీ అధికారం కోల్పోయింది. సో నూట యాభైయో నూట ముప్పయో వచ్చాయి. అప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇందిరాగాంధీ గారికి ఇందిరాగాంధీ గారికి కల్పించాలి, ఆమెకు ఈ సౌకర్యాలు ఉండాలి అని పార్లమెంట్లో ఒక డిస్కషన్ జరిగి ఒకటి ఆమోదించారు. అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటే వాళ్ళకి క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, అంటే మంత్రుల తర్వాత మంత్రులంత ర్యాంక్ ఉంటుంది. ఒక రకంగా సీఎం తర్వాత క్యాబినెట్ హోదా ఉన్న మంత్రులందరికంటే ఎక్కువ ర్యాంకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడికే ఉంటుంది. రాష్ట్రం మొత్తం ప్రోటోకాల్ ఉంటుంది. అలాగే పిఏ అండ్ పిఎస్ అండ్ వాళ్ళ అలవెన్స్లు ఉంటాయి, ప్రభుత్వం నుంచి అలవెన్స్లు ఉంటాయి.
అలాగే వాళ్లకు చట్టసభలో మాట్లాడే టైం కల్పిస్తారు, ఎక్కువ కల్పిస్తారు. అలాగే ప్రశ్నోత్తరాల్లో కూడా వాళ్ళకి సెపరేట్ సమయం కేటాయిస్తారు. అలాగే ఏదైనా కీలకమైన నిర్ణయాల్లో వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి యొక్క అభిప్రాయాలు తీసుకుంటారు. అలాగే పిఏసి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ప్రజాపద్దుల కమిటీలో కూడా వాళ్ళు మెంబర్గా ఉంటారు. అలాగే శాసనసభకు సంబంధించి సభా సంఘాల్లో కూడా ఆ పార్టీ సభ్యుల్ని మెంబర్స్గా వేస్తారు. ఇలా కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. సో వీటిని పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఒక చట్టం చేసి ఆ చట్టంలో పొందుపరిచారు. ఆ చట్టంలో ఏం పొందుపరిచారంటే ఎన్ని సీట్లు రావాలి అనేది చెప్పలేదు, కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఏ ఏ హక్కులు ఉంటాయి, ఏ ఏ బాధ్యతలు ఉంటాయి అనేది మాత్రమే పొందుపరిచారు. సో దాని ప్రకారమే అతనికి ఉన్నాయి, అంతే తప్ప అందులో కూడా టెన్ పర్సెంట్, ఎందుకంటే ఆ గొడవే లేదు, అప్పుడు వరకు ఆ గొడవే లేదు టెన్ పర్సెంట్ సీట్లు రావాలని. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత సభా సాంప్రదాయాల ప్రకారం ప్రకారం చూసుకుంటే పది శాతం సీట్లు వస్తేనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తున్నారు, లేకపోతే ఇవ్వడం లేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత సీట్లు వచ్చిన తర్వాత మూడు వందలకు పైగా సీట్లు వచ్చాయి, మూడు వందలు నాలుగు వందలకు పైగా వచ్చాయి. సెకండ్ హైయెస్ట్ తెలుగుదేశం పార్టీకి ముప్పై లోక్సభ సీట్లు వచ్చాయి. అప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఎవరికి ఇవ్వలేదు. అలా మళ్ళీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్కి యాభై ఐదు పార్లమెంట్ స్థానాల కంటే తక్కువ వచ్చాయి. సో అప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్షం వాళ్ళకి ఇవ్వలేదు. సో కేంద్రానికి ఒక రూలు, రాష్ట్రానికి ఒక రూలు ఉండదుగా. ప్రధాన ప్రతిపక్షం అంటే టెన్ పర్సెంట్ రావాలనేది సభా సాంప్రదాయాల ప్రకారం కొనసాగుతుంది. సో ఇక్కడ చట్టంలో ఉన్నా లేకపోయినా స్పీకర్ యొక్క విచక్షణాధికారం మీద, శాసనసభ వ్యవహారాలు చూసే మంత్రి యొక్క విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనేది. సో చట్టంలో లేదు అనే పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే. సో వీళ్ళ విచక్షణాధికారం చూసుకుంటే వీళ్ళు ఇవ్వరు, ఇచ్చే అవకాశం ఉండదు, ఎందుకంటే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు అది ఇది అంటారు. అలాగే సుప్రీం వీళ్ళు కోర్టుకు వెళ్ళడానికి కూడా ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఆయన ఏమి కోర్టుకు వెళ్ళడానికి కూడా ఉండదు, ఎందుకంటే కోర్టు సుప్రీంకోర్టే కల్పించుకోలేదు, మాకెందుకు లేని కోర్టు వేసింది. సో చట్టసభల వ్యవహారాల్లో కోర్టులు కూడా రావన్నమాట. Thank you.